హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను రాగి అట్టు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం 2 కప్పుల రాగి పిండి, 1 కప్పు బియ్యం పిండి, అలాగే హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ సన్నది తీసుకోవాలి. ఇక్కడ మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనం రాగి పిండి ఎంత తీసుకుంటామో అందులో సగం బియ్యపిండి, అలాగే బియ్యపిండిలో సగం ఉప్మా రవ్వ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం అట్లు పోసుకోవడానికి ఎంత లూజ్గా అయితే పిండి ఉంటుందో అంత లూజ్గా వచ్చే వరకు ఇలా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ బాగా వేడైపోయాక మనం అటులా పోసుకోవాలి. ఒకవేళ మీరు దోశలాగా వేసుకోవాలనుకుంటే వాటర్ ఎక్కువగా పోయకుండా మనం దోశ పిండిని ఎలా తడుపుకుంటామో అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ వేసుకొని చక్కగా దోశ పిండిలాగా కలిపేసుకొని అందులో కొద్దిగా వంట సోడా వేసుకుంటే చక్కగా మీకు దోశలు అనేవి మెత్తగా వస్తాయండి. ఇక్కడ నేను అట్టు చూపిస్తున్నాను కదండి, ఇలా మనకు చక్కగా వేగిపోతే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందన్నమాట. ఇలా రాగి అట్టు అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మంటని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని వేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.